హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. క్లైమేట్ అయితే కూల్ కూల్గా ఉంది కదండి. ఇలా కూల్ కూల్గా ఉన్నప్పుడు ఏమన్నా స్పైసీగా తినాలనిపిస్తుంది కదా, కాబట్టి ఈరోజు నేనైతే ఒక నాన్ వెజ్ స్టార్టర్ని అయితే చూపించబోతున్నానండి. ఇది స్పైసీగా చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. అదేంటంటే chicken tikka కబాబ్. ఈ చికెన్ టిక్కా కబాబ్స్ని అచ్చం రెస్టారెంట్ స్టైల్లో చేసి చూపించానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ చికెన్ tikka కబాబ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
chicken tikka kabab తయారు చేసుకోవడానికి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. పీసుల్ని మీడియం సైజులో కట్ చేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే గరం మసాలా పొడి కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకునే స్పూన్తో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. సాల్టు, కారం, మసాలాలు ఈ చికెన్ ముక్కలకు పట్టేలాగా మొత్తం కలుపుకుందాము. నిమ్మకాయ ఉంటే దీంట్లో నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నా దగ్గర నిమ్మకాయ లేదని చెప్పేసి నేను స్కిప్ చేశాను. చూసారు కదా, ఇలా కలుపుకోవడం వల్ల చికెన్ ముక్కలకి మసాలాలు, ఉప్పు, కారం బాగా పడుతుంది. ఇదిగోండి, మొత్తం అయితే కలిపేసాను కదా. మీకు ఇష్టమైతే దీంట్లో ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. స్ట్రీట్ స్టైల్లో చేయాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి. నేను అదే టేస్ట్తో చేస్తున్నాను కానీ ఫుడ్ కలర్ వేయట్లేదండి. ఇప్పుడు ఈ కలిపేసుకున్న చికెన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలండి. అలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల చాలా బాగా ఉడుకుతుంది మనకి పీస్ అయితే. chicken tikka తయారు చేసుకోవడానికి పీసులను అయితే మ్యారినేట్ చేసుకున్నాం కదండి. ఉప్పు, కారం, పసుపు అవి కలిపేసి ఇవైతే చాలా బాగా మ్యారినేట్ అయినాయి. నేను హాఫ్ అన్ అవర్ ఉంచాను ఇలాగా. ఇప్పుడు వీటిని చికెన్ tikka కబాబ్స్లా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇగోండి, ఈ విధంగా స్టిక్స్ ఉంటాయి. ఇలా స్టిక్స్ తీసుకోవచ్చు. నేనైతే అమెజాన్లో బుక్ చేశాను. ఇప్పుడు వీటికి చికెన్ ముక్కల్ని గుచ్చుకోవాలండి. చూసారు కదా, మ్యారినేట్ అవ్వడం గురించి పీస్ అయితే చాలా మెత్తగా ఉంది, తొందరగా ఉడికిపోతుందండి అట్లా చేయడం వల్ల. చికెన్ పీస్ని మీడియం సైజులో కట్ చేసుకోవడం వల్ల లోపలికంటూ బాగా ఉడుకుతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇవి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. చూసారు కదా, పెద్ద ప్రాసెస్ ఏం లేదు. ఎవరైనా ఫస్ట్ టైం చేసేవారైనా ఎవరైనా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, మొత్తం స్టిక్ నిండా నేనైతే పీసులను అయితే గుచ్చేసాను. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. ఇలా ప్లేట్లో పెట్టుకుని ఇంకో స్టిక్ని కూడా మనం చికెన్ ముక్కలతో గుచ్చుకుందామండి.
అచ్చు రెస్టారెంట్ స్టైల్లో అయితే నేను చేసి చూపిస్తున్నాను. సేమ్ టేస్ట్ ఉంటుంది, కాకపోతే అవి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి కదా, నేను ఫుడ్ కలర్ అయితే వాడలేదు. ఇవి రసం, పప్పుచారు అలా దేంట్లోకైనా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఉత్తినే మనం బిర్యానీ అట్లా చేసుకున్నప్పుడు కూడా వీటిని సైడ్ డిష్ కింద చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి స్టిక్స్కి నేనైతే చికెన్ పీసులను అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు చికెన్ tikka కబాబ్స్ని ఎలా గ్రిల్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసుకుని ఈ విధంగా గ్రిల్ స్టాండ్ పెట్టుకోవాలండి. అదేనండి గ్రిల్ స్టాండ్ అంటే ఏం కాదు, మనం పుల్కాలు కాల్చుకుంటాం కదా, అదేనండి. ఆ స్టాండ్ పెట్టుకుని ఇప్పుడు దీనిపైన గ్రిల్ చేసుకుందాము. ఇప్పుడు టూ స్టిక్స్ని అయితే పెడుతున్నాను నేను దీనిపైన. ఫ్లేమ్ని సిమ్లో మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా గ్రిల్ చేసుకోవడం వల్ల ఆ స్మోకీ అంతా చికెన్ ముక్కలకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. స్మోకీ ఫ్లేవర్ అంతా పీసులు లోపలికి వెళ్తుంది. అలా అని చెప్పేసి పైన బాగా మాడనివ్వనవసరం లేదు, ఎందుకంటే మనం హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి చాలా బాగా ఉడికిపోతాయండి పీసులు అయితే. ఇలా మనం హ్యాండ్తోనే అన్ని వైపులు స్టిక్ పట్టుకుని ఇలా కవర్ చేసుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని పెంచి చూస్తున్నారు కదండి, కొంచెం వేడి తగిలేటప్పటికే చికెన్ ముక్క అయితే గట్టి పడుతుంది కదా, చాలా క్లియర్గా కనిపిస్తుంది. అంత తొందరగా గట్టిపడడానికి మనం చికెన్ని ఎంతసేపు మ్యారినేట్ చేసుకుంటే అంత తొందరగా ఉడికిపోతుందండి. పైగా చికెన్ పీసుల లోపలికి మసాలాలు, కారం, ఉప్పు అవి వెళ్ళి చాలా రుచిగా ఉంటుంది. నేను హాఫ్ అన్ అవర్ అన్నా మీకు ఇంకా టైం ఉంటే కనుక ఇంకా ఎక్కువసేపు కూడా మ్యారినేట్ చేసుకోవచ్చు. ఇలా ఈవెన్గా మొత్తం అన్ని వైపులా కూడా గ్రిల్ చేయాలండి. ఇప్పుడు ఈ పీసుల పైన కాలుతూ ఉండగా ఇలా ఆయిల్ వేసుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేయడం వల్ల స్మోక్ బాగా వచ్చి పీసులు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇక చూస్తున్నారు కదా ఆయిల్ వేసిన తర్వాత ఎలా వస్తుందో. ఇలా అన్ని వైపులా కూడా చాలా బాగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సేమ్ మనం స్ట్రీట్స్లోని అలాగే రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదండి, టేస్ట్ చేస్తూ ఉంటాం కదా, అదే టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సేమ్ టేస్ట్ ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. పైగా వాతావరణం చల్లగా ఒకటి ఉంది కదండి, ఈ టైంలో ఇలా వేడివేడిగా చికెన్ కబాబ్స్ని చేసుకుని తింటే సూపర్ ఉంటుందండి.
వీటిని ఇంకా నిప్పుల మీద కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. కాకపోతే మనకి బొగ్గులు కట్ట ఇప్పుడు దొరకవు కదండి. సిటీలో బొగ్గుల మీద కట్ట కాల్చడం కొంచెం ఇంట్లో చేసుకునే అయితే కష్టం అవుతుంది. అందుకని చెప్పి సింపుల్గా మనం గ్యాస్ స్టవ్ మీదే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి చూస్తున్నారు కదండి, chicken kebab అయితే చాలా బాగా గ్రిల్ అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే మిగతావి కూడా ఇదే విధంగా సేమ్ ఇదే ప్రాసెస్లో గ్రిల్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి చూస్తున్నారు కదండి, చికెన్ tikka కబాబ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇవైతే స్పైసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. క్లైమేట్ ఒకటి కూల్ కూల్గా ఉంది కదా, ఈవినింగ్ టైంలో ఇలా చేసుకుని తిన్నా, మధ్యాహ్నం లంచ్ టైంలో పప్పుచారు రసం లాంటి వాటిల్లో సైడ్ డిష్ కింద చేసుకున్న చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ కూల్ కూల్ క్లైమేట్లో వేడివేడిగా ఈ విధంగా చికెన్ tikka కబాబ్స్ని అయితే మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసేసుకుని టేస్ట్ చేసేయండి మరి.